6వ వార్డు పరిశీలనకు వచ్చిన మన మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి సార్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, 5, 6వ వార్డు కాలనీ ప్రజలందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. మరి ఇప్పుడు మా హస్బెండ్ చెప్పిన విధంగా అయితే మీకు పనులు జరిగినాయా జరగలేదా అన్నది ఒక ఆలోచన.
మరి మీరు ఆశీర్వదించినట్టు మేము గెలిచినాం, మీకు ఏదైతే మాట ఇచ్చినామో ఆ మాట నిలబెట్టుకున్నాము. అదే విధంగా మంచి అయినా చెడైనా మేము భార్య భర్తలము ఒక్కరమే కాకుండా కౌన్సిలర్ నువ్వే కదా నువ్వు అన్న విధంగా కాకుండా ఎక్కడైనా ఇద్దరం, ఏ నైట్ అయినా ఇద్దరం కలిసి పని చేసినాము, కష్టకాలంలో ఆదుకున్నాము. కరోనా టైంలో కూడా ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా వాళ్ళని వాళ్ళ ఇంటికి వెళ్ళడము చెయ్యడము, కూరగాయలను కూడా అమ్మించడం జరిగింది. పాల ప్యాకెట్లు కావాలమ్మా బయటికి వెళ్ళడం ఇబ్బంది అవుతుందంటే మా సార్ కూడా ఇవ్వడం జరిగింది. నాకు చిన్న పిల్లలు ఉన్నా కూడా నేను భయపడకుండా బయటకు వచ్చి అందరికీ కూడా సహకరించిన. మరి ఇవన్నీ మీరందరూ గుర్తుకు లేకుండే నాకు, నేను మొన్న ఒక 4 రోజుల నుంచి తిరుగుతా అంటే మీరే నాకు గుర్తు చేసినటువంటి సన్నివేశాలు ఇవన్నీ. మరి ఏదేమైనా మన పార్టీ ఎవరిని నిలబెట్టినా కూడా బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకుంటేనే మనకు న్యాయం జరుగుతుంది. కాబట్టి మీరందరూ ఆలోచన చేసి మరి బీఆర్ఎస్ పార్టీని 6వ వార్డు గడ్డ మీద గులాబీ జెండా ఎగరాలి అని కోరుకుంటున్నాను. మరి వస్తాను ఇప్పుడు ఆ ముచ్చట ఈ ముచ్చట పట్టుకొని వస్తాను. ఇక బయట వాళ్ళు అంటే చెప్పక్కర్లేదు, ఓడిపోయినాక పోయిన మోకాలు ఇప్పటి వరకు కనవల్ల ఇక ఎన్నికలు అనగానే ఇల్లు ఇల్లు దొంగలకి తిరగబట్టే. మరి ఇక ఇంకో కొంతమంది ఉన్నారు, ఇప్పటికే ఆ హామీని అమలు చేయలే, ఇంకా కొత్త హామీలు ఇచ్చి దొంగ నాటకాలు చేసుకుంటా అది ఎత్తాం ఇది ఎత్తామని చెప్పుకుంటా తిరుగుతా ఉన్నారు. మరి మీరు ఇప్పటికే మనం మోసపోయినాం కాబట్టి, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నమ్మి మోసపోయినాం కాబట్టి ఆలోచన చేసి ఎవరైతే బాగుంటుంది, ఏ పార్టీ మళ్ళీ నెక్స్ట్ టైం ఏ పార్టీ మనకి ఉంటుంది అండగా అనే విధంగా ఆలోచన చేసి మీరు ఓటు వేయాల్సిందిగా కోరుచున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.